వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇప్పటికే పోలవరం, అమరావతి విద్యుత్పై శ్వేతపత్రం విడుదల చేశారు బాబు. ఇప్పుడు తాజాగా వైసీపీ హయాంలో జరిగిన భూదందాలు, సహజ వనరుల దోపిడీపై మధ్యాహ్నం మూడు గంటలకు శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లు తెలిపారు సీఎం చంద్రబాబు. వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇప్పటికే పోలవరం, అమరావతి విద్యుత్పై శ్వేతపత్రం విడుదల చేశారు బాబు. ఇప్పుడు తాజాగా వైసీపీ హయాంలో జరిగిన భూదందాలు, సహజ వనరుల దోపిడీపై మధ్యాహ్నం మూడు గంటలకు శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లు తెలిపారు సీఎం చంద్రబాబు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్.
ఈరోజు సహజ వనరులకు సంబంధించినటువంటి దోపిడీ జరిగింది. దోపిడీ జరిగినటువంటి అంశాలపైన చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. అందుకు సంబంధించినటువంటి నివేదికలను కూడా ఇప్పటికే ఆయా శాఖల నుంచి కూడా సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే మూడు దఫాలుగా కూడా వైట్ పేపర్స్, శ్వేతపత్రాలను విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ రోజు కూడా మరోసారి శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. సహజ వనరులకు సంబంధించినటువంటి దోపిడీలకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశానికి సంబంధించినటువంటి నివేదికల పైన ప్రభుత్వం నివేదిక వాటి వైట్ పేపర్ ని రిలీజ్ చేయబోతుంది. ఇందులో భాగంగానే ఈ రోజు జరిగేటువంటి వైట్ పేపర్ రిలీజ్ కి సంబంధించినటువంటి వరకు కూడా సహజ వనరులకు సంబంధించినటువంటి దోపిడీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఈ రోజు జరిగేటువంటి సహజ వనరులకు సంబంధించినటువంటి దోపిడీకి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి దోపిడీకి సంబంధించినటువంటి అంశాలు, వాటికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు తన నివేదికలో బహిర్గతం చేసేటువంటి అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Harish.